Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో మనం మటన్ are lamb curry ఎలా చేసుకుందామో చూద్దాము. ఇండియాలో చికెన్ తినకూడదు, ఏదో చికెన్ తింటే ఏదో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, అందుకే సరదాగా ఈ వీక్ mutton curry చేసుకొని తిందాం. అది కూడా ఒక్క సింగిల్ డ్రాప్ ఆయిల్ లేకుండా. అవునండి, నిజం, మీరు విన్నది. కావాలంటే ఎండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎక్కడా కూడా నేను ఒక్క సింగిల్ డ్రాప్ ఆయిల్ కూడా వేయను, ఎందుకంటే మటన్లో ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుందన్నమాట. అదే మనకి కర్రీకి సరిపోతుంది. మరి రుచి ఉంటుందా నూనె వేయకపోతే అని అనుకుంటారేమో, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు అసలు ఏం తేడా తెలీదు, యాజ్ it ఈస్గా ఉంటుంది. సో ఇందాక వీడియోలో చూపించినట్టుగా అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోండి. ముందుగా మటన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా ఒక అడుగు మందంగా ఉన్న ప్యాన్లో పెట్టేసుకొని మూత పెట్టి ఇలా బాయిల్ చేయనియాలన్నమాట. మనం ఏం వాటర్ వేయక్కర్లేదు, మీరు చూస్తే ఆటోమేటిక్గా అందులో నుంచే వాటర్ ఊరుతూ ఉంటుంది. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేదాకా చక్కగా ఉడకనివ్వాలి. ఓసారి కిందికి పైకి ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకుంటే నీట్గా మటన్లో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఈ టైంలో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ముక్కలకి సరిపడా కల్లుప్పు. నేనైతే ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ అదే కల్లుప్పు వాడుతున్నాను, మీరు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఈ రెండు వేసుకొని చక్కగా పైకి కిందకి ఇలా మీరు అంటే ఇలాంటి ముక్కలకి ఏంటంటే ఇలా ఎగేసుకొని కానీ కలుపుకుంటే చక్కగా ముక్కలకి పడతాయన్నమాట. ఇలా కలిపేసుకొని పైకి కిందికి మళ్ళీ మూత పెట్టేసి మంచిగా ఈ పసుపు ఉప్పులో ఉడకనివ్వాలి. ఉప్పులో మళ్ళీ నీరు ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో కూడా ఇది మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూస్తూనే ఉండండి ఎండ్ వరకు, ఎక్కడా కూడా ఒక్క సింగిల్ డ్రాప్ ఆయిల్ కూడా నేను యూస్ చేయట్లేదు. ఎందుకంటే మటన్ అనేది ఫ్యాట్ అండి, దాని నుంచే చాలా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. దానికి మళ్ళీ ఆయిల్ చే యాడ్ చేసుకొని మనం దాన్ని టూ మచ్ ఆయిలీగా చేసుకోవాల్సిన పని లేదు. మసాలాలన్నీ పచ్చివాసన లేకుండా నీట్గా ఉడికిపోతాయి. కానీ ఏంటంటే ఉడకటానికి పట్టే టైం కొద్దిగా ఎక్కువ అవుతుంది. మీకు లేదు నాకు టైం లేదు ఇంతసేపు అనుకుంటే నేను చెప్తాను, ఆ టైంలో మీరు చక్కగా ప్రెషర్ కుక్కర్ పెట్టేసి కూడా త్వరగా చేసేసుకోవచ్చు. సో ఇలా మటన్లో ఉన్న వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, టొమాటో ముక్కలు వేసేసుకోవాలి.
వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి నీట్గా పైకి కిందికి కలిపేసుకొని ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. మీరు గమనిస్తూ ఉంటే నేను ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ ఒక స్టేజ్ వైజ్గా చేస్తూ వస్తున్నాను అనమాట. సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే అందులో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే వండుకుంటున్నాం అనమాట. నేను మసాలాలు కూడా ఏవి బయట వాడట్లేదు. మా చిన్న మసాలా పేస్ట్ మీ ముందే తయారు చేస్తున్నాను చూడండి. ఒక బ్లెండర్ తీసుకొని ఒక హాఫ్ టు వన్ ఇంచ్ అల్లం ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి, ఇప్పుడు చూపించినట్టుగా ఒక టీ స్పూన్ ధనియాలు అండ్ గసగసాలు. లేదు మాకు గసగసాలు ఇష్టం లేదు అనుకుంటే పర్వాలేదు, మీరు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ పట్ట, ఒక నాలుగు లవంగాలు, అలాగే రెండే అంటే రెండు యాలకులు, ఇవన్నీ వేసుకొని చక్కగా ఒక్క రవ్వ వాటర్ యాడ్ చేసి ఓ మంచి పేస్ట్ తయారు చేసుకోండి. లేదు మా దగ్గర అల్లం వెల్లుల్లి ఉంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసేసుకొని మిగతా వాటితో ఒక పేస్ట్ తయారు చేసుకోండి. ఈ పేస్ట్ చాలా ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది అనమాట. మీకు ఇంకా క్రీమీ టెక్స్చర్ కావాలి, కొద్దిగా స్వీటిష్నెస్ ఇష్టపడతారు అనుకుంటే ఆ మసాలాలో జీడిపప్పులు నానపెట్టుకొని కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇందాక ఆనియన్ టొమాటో వేసాం కదా, మంచిగా ముక్కలు ఉడికిపోతున్నాయి ఆ వాటర్లోనే. సో ఇంకా వాటర్ అంతా అయిపోయింది అన్న టైంలో ఇప్పుడు మటన్ ఉడకటానికి కావాల్సినన్ని వాటర్ ఇక్కడ పోసేసుకుంటున్నాం అన్నమాట. సో పోసుకొని మళ్ళీ ఆ వాటర్లో ఉడకబెడుతున్నాను. లేదు ఇదే టైంలో మీరు వాటర్ పోసేసుకున్న తర్వాత మీరు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది యాడ్ చేసేసి కారపొడి యాడ్ చేసేసి మిక్సీ పెట్టేయచ్చు, ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టేయచ్చు అనమాట. పెట్టేసి ఒకటికి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత, ఒకటి రెండు కాదులేండి, ఒక ఐదు ఆరు విజిల్స్, ఇంకా మీ మటన్ ఉన్న టెండర్నెస్ని బట్టి మీ విజిల్స్ పెట్టుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా వితౌట్ ప్రెషర్ కుక్కరే నేను చేస్తున్నాను. చూసారా, ఇందాక వాటర్ పోసి బాగా ఉడకపెట్టేశాను కదా, నా మటన్ అయితే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. వాటర్ కూడా చాలా ఎవాపరేట్ అయిపోయినాయి, గమనించారా? ఈ టైంలో నేను ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మసాలాలోకి అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి, అలాగే ఒక చిన్న రెండు టీ స్పూన్స్ గసగసాలు, ధనియాలు, పట్ట, లవంగ, అలాగే యాలకులు, ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకొని ఈ టైంలో ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మసాలా అంతా బాగా ఉడికేదాకా నేను వదిలేస్తాను చాలాసేపు. ఆ తర్వాత మసాలా పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు మనకు కావాల్సినంత ఎర్రకారం, అదే అంటాం కదా కారప్పొడి, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఎవరెంత కారం తింటే ఆ కారానికి సరిపడా. ఇప్పటి వరకు మనం పచ్చిమిరపకాయలు కానీ అవేమీ కూరలో వాడట్లేదు, సో కారప్పొడితోనే వేసుకుంటున్నాం. కానీ ఇందాక చేసుకున్న మసాలా నుంచి లైట్గా ఘాటు వస్తుంది, ఇది కారం యాడ్ చేస్తుంది. కలిపేసుకొని నీట్గా ఇలా కలిపేసుకోవాలి. మీరు గమనిస్తే ప్రతిసారి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసిన తర్వాత నేను కొద్దిగా టైం ఇచ్చి మూత పెట్టి నీట్గా ఇట్లా మంచిగా ముక్కలకి పట్టేలాగా ఉడకపెడుతున్నాను. అందుకే నూనె లేకపోయినా కూడా మనకి ఎక్కడ మసాలాలు పచ్చివాసన రాదు, మనం ప్రాపర్గా ఉడకపెట్టుకుంటున్నాం కాబట్టి. చూసారా, మంచిగా వాటర్ అంతా అయిపోయి ఈ టైంలో ఇందాక మిక్సీ జార్ వేసుకున్నాను కదా, దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసి ఆ మసాలా కూడా వేస్ట్ అవ్వకుండా ఆ వాటర్ పోసేసాను. అలాగే ఇంకా మటన్ ఉడకటానికి ఎంత వాటర్ అవసరం పడుతుందో అంత వాటర్ కూడా ఈ టైంలో మనం యాడ్ చేసేసుకొని చక్కగా ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు నేను చేసినట్టుగా వాటర్ పోసేసుకొని మంచిగా ఉడకపెట్టేసుకోవడమే అన్నమాట. చూస్తున్నాండి, ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ పోసాను. వాటర్ పోసేసిన తర్వాత ఉడకడానికి వదిలేసాను. ఇంకా ఈ టైంలో మంచిగా ఉడకాలి, మసాలాలు అన్నీ పట్టేస్తాయన్నమాట కర్రీకి. చూసారా మీ కన్సిస్టెన్సీ. ఈ టైంలో ఏం చేస్తారంటే ఒక్కసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి, ఏమైనా తగ్గినాయి అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ముక్క బాగా ఉడికిపోవడం, అలాగే మన కూర కన్సిస్టెన్సీ. మీరేమైనా దోశలోకి తింటున్నారా, ఇడ్లీలోకా, లేకపోతే రైస్లోకా, చపాతీలోకా, దేనిలోకి ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నారన్న దాన్ని బట్టి మీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని అప్పటిదాకా ఇలా నీట్గా ఉడకపెట్టుకోవడమే. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, నేను రైస్లోకి చేసుకుంటున్నాను కాబట్టి. చివరిగా కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. చూసారా ఎంత ఈజీయో. కొద్దిగా ఉడకడానికి కుకింగ్ టైం అయితే పడుతుంది, కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. చూసారా అసలు మనం ఆయిల్ వేయకుండానే మీకు పైన ఆయిల్ ఎలా కనబడుతుందో. అందుకే అంటున్నానండి, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చేసే ఆరోగ్యవంతమైన mutton curry. చాలామంది మటన్లో ఫ్యాట్ ఉంటుందని తినరు, ఇలా చేసుకొని హ్యాపీగా తినొచ్చు. నాకు నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు నూనె లేకుండా కూడా మటన్ చేయొచ్చా అని, అంత రుచిగా కూడా ఉంటుంది. సో నా వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే please like, share and subscribe to my channel Praveena's Fusion. Thanks for watching అండి. నచ్చితే అందరికీ షేర్.